Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర పప్పును రుచిగా ఈజీగా చేసే ఒక సింపుల్ మెథడ్ని చూపించబోతున్నాను. ఇలా పాలకూర పప్పుని చేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి నోరూరించే కమ్మని పాలకూర పప్పుని చేసే ఆ ఈజీ మెథడ్ని చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ని తీసుకొని వన్ గ్లాస్ ఆఫ్ కందిపప్పుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి two to three times wash చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న పాలకూర పప్పుని వేసేసుకోవాలి. టెన్ టు ట్వెల్వ్ పచ్చిమిర్చీస్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ నేను మిర్చి పౌడర్ యూస్ చేయట్లేదు. నెక్స్ట్ ఒక పండు టమాటోని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. Next half tablespoon of salt వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా పసుపు వేసుకోవాలి. One tablespoon of oil వేసుకోవాలి. వన్ గ్లాస్ పప్పుని తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ టు త్రీ విజిల్స్ వచ్చాక ఇప్పుడు ఒకసారి ప్రెషర్ కుక్కర్ పైన క్యాప్ ఓపెన్ చేసి చూసేద్దాం. ముందుగా విజిల్ సౌండ్ పోయేలాగా ఇలా నైఫ్తో అయినా స్పూన్తో అయినా పైకి అనేయాలి. చూడండి, మనకి ఇంకా పప్పు బాయిల్డ్ అవ్వలేదు. ఇప్పుడు మరొక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికేంతలాగా ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుందాం. టూ టు త్రీ విజిల్స్ వచ్చాక ఇలా ఒకసారి విజిల్ పైకి అనేసి విజిల్ సౌండ్ పోయేంత వరకు ఇలా నైఫ్తో పట్టుకొని ఇప్పుడు ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి చూసేద్దాం. చూడండి, ఇక్కడ కందిపప్పు మనకి ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్డ్ అయిపోయింది.
మనకి ఇక్కడ కందిపప్పు ఎయిటీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయింది కాబట్టి మరో ట్వంటీ పర్సెంట్ బాయిల్డ్ అవ్వనీకి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. Next one or two glass of water వేసుకొని బాయిల్డ్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కందిపప్పు బాయిల్డ్ అయ్యే గ్యాప్లో మనం పోపు మిశ్రమాన్ని చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని one and half tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. Next one tablespoon of ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడాక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చీస్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని క్యారెట్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ కప్ ఆఫ్ మెంతిని వేసుకోవాలి. ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. Next half tablespoon of salt వేసుకోవాలి. Next half tablespoon of పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని two to three minutes fry అవ్వనివ్వాలి. నెక్స్ట్ మనం పోపు మిశ్రమం చేసుకునే గ్యాప్లో మనకి ఇక్కడ కందిపప్పు బాయిల్డ్ అయిపోయింది. సో మనం ఈ పోపు మిశ్రమాన్ని ఆ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. అంతే, ఎంతో రుచికరమైన palakura Pappu రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా ఈ నోరూరించే కమ్మని palakura పప్పుని చేసే ఈ సింపుల్ మెథడ్ని. సో మీరు కూడా తప్పకుండా నేను చేసే ప్రాసెస్లో ఈ palakura పప్పుని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.